మదర్ ల్యాండ్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యం HIV AIDS మత్తు పదార్థాల వినియోగంపై అవగాహన కార్యక్రమం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ మరియు District AIDS Prevention Control Unit సహకారంతో మదర్ ల్యాండ్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సింగరాయకొండ గవర్నమెంట్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో HIV AIDS పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రాజెక్టు మేనేజర్ రమేష్ బాబు మాట్లాడుతూ హెచ్ఐ ఎయిడ్స్ మరియు యువత మత్తు పదార్థాల వినియోగం వలన యువత భవిష్యత్తు మీద ప్రభావం ఉంటుందని, వాటికి యువత దూరంగా ఉండాలని, రెండు వేల పదిహేడు ఎయిడ్స్ చట్టం గురించి help line number one zero nine seven ఉపయోగించి హెచ్ఐవి గురించిన సమాచారం తెలుసుకోవచ్చని, హెచ్ఐవి నాలుగు విధాలుగా వస్తుంది అని, సురక్షితం కాని లైంగిక సంబంధాలు, సురక్షితం కాని సూదులు, సిరంజులు, పరీక్షించబడిన రక్తం, హెచ్ఐవి ఉన్న తల్లి నుంచి బిడ్డకు వస్తుందని చెప్పారు. హెచ్ఐవి అంటు వ్యాధి కాదని, అంటించుకునే వ్యాధి అని ప్రతి ఒక్కరూ దీనిపై అవగాహన కలిగి ఉండాలని, ఏఆర్టీ మందులు వాడటం వల్ల తమ జీవిత కాలాన్ని పెంచుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో project manager P Ramesh Babu, O R W Nagamani, P E Seshamma మరియు M E O head master Kathi Srinivasarao, P D Malyadri, college principal M Soujanya, college సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో మాట్లాడతారని. అంటే నిశ్శబ్దాన్ని ఛేదించండి, HIV ఎయిడ్స్ గురించి మాట్లాడండి అనే నినాదం నినాదంతో మనం ముందుకెళ్దాము. మీరు హెచ్ఐవి గురించి మాట్లాడకూడదు, ఎయిడ్స్ గురించి మాట్లాడకూడదు, దాని గురించి ఏదైనా మాట్లాడితే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనుకునే అనుకునే విషయాలైతే మైండ్లో పెట్టుకోమాకండి. మేము మేము ఆడవాళ్ళమై ఉండి ఇంతమందితో సారోళ్ళతోటి ఇక్కడికి వచ్చి మీకు అవన్నీ చెప్పగలుగుతున్నామంటే అవన్నీ మీకు ఉపయోగపడే విషయాలని సార్ ఇప్పుడు చెప్పాడు కదా. నాలుగే నాలుగు మార్గాల ద్వారా హెచ్ఐవి అనేది వస్తుంది. హెచ్ఐవి ఎట్లా వస్తుంది, ఎక్కడ వచ్చింది, దాని గురించి చట్టాలేంది, అవన్నీ విషయాలు సార్ మాట్లాడాడు కదా మీతోటి. అయినా నేను బ్రీఫ్గా రెండు మాటల్లో చెప్తాను. హెచ్ఐవి నాలుగు మార్గాల ద్వారా వస్తుంది. నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ లైంగిక సంబంధాల ద్వారానే వస్తుంది. ఇప్పుడు మేము చిన్నపిల్లలం కదా, మాకెందుకు చెప్తున్నారు ఇవన్నీ అని అంటే, ఇప్పుడే ఇప్పుడిప్పుడే మీరు ఆ ఇప్పుడిప్పుడే మీరు యవ్వన దశలోకి వస్తున్నారు కాబట్టి మీకు ఈ సబ్జెక్టు అవసరం కాబట్టి పైనుంచి డిఎన్ఎంహెచ్ఓ గారు, డిఎల్ఓ గారు ఆదేశాలు మనకు ఎంఈఓ గారి పర్మిషన్ తోటి ఈ ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేసాము. మీకేమైనా వీటి గురించి డౌట్లు ఏమైనా ఉన్నా మాతో పర్సనల్గా మాట్లాడాలనుకున్నా సార్ దగ్గర.
క్వశ్చన్స్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. అయితే ఇందులో మన ఎన్ని మార్క్స్ వచ్చాయమ్మా? ట్వంటీ ఫార్టీ టూ వచ్చింది. Very good. అయితే మన వాళ్ళు సెకండ్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఒంగోలుకి వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి మనకే రావడం జరిగింది. అయితే వీళ్ళు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మదర్ల్యాండ్ సంస్థ వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇది ఎయిడ్స్ మీద ఒక అవగాహన సదస్సుని మన జిల్లా కలెక్టర్ గారు అలాగే డిఈఓ గారి ఆదేశాల మేరకు అన్ని పాఠశాలల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మన పాఠశాలలో నిర్వహిస్తామని మనల్ని అడిగి ఉన్నారు. ఇప్పుడు ఆ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఇందులో హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించిన అంశాలన్నీ కూడా ఆ సంస్థ వారు మీ అందరికి కూడా వివరిస్తారు. అలాగే మనకి మన టెన్త్ క్లాస్లో కూడా ఈ హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించిన ఒక లెసన్ కూడా ఉన్నది బయాలజీలో. విద్యార్థులందరికీ కూడా ఈ యుక్త వయసులో వచ్చే సమస్యలు ఏముంటాయి, హెచ్ఐవి ఎలా వస్తుంది, ఎలా రాదు, దీనికి సంబంధించిన అన్నీ కూడా కూలంకుషంగా మీతోటి వారు మాట్లాడతారు. మీ యొక్క డౌట్స్ ఏదన్నా ఉన్నట్లయితే వెంటనే అడిగి తెలుసుకొని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎక్కువ మంది పిల్లలు మత్తు పదార్థాలకి బానిసలు అవ్వటం అనేది ఈ మధ్య కాలంలో తరచుగా మనం చూస్తూ ఉన్నాం. పేపర్లలో కూడా చాలా చోట్ల మనకి న్యూస్ వస్తూనే ఉన్నాయి. ఎక్కువగా విద్యార్థులే ఈ మత్తు మందులకి బానిసలు అవ్వటం అనేది జరుగుతూ ఉంది. వాటి వల్ల చాలా అనర్థాలు అనేవి ఉంటాయి. పిల్లలేమో ప్రస్తుతం అది ఆ మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల వాళ్ళకి హ్యాపీగా అనిపించి చాలా ఇబ్బందులు, ప్రస్తుతానికేమో వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది, ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. కాబట్టి అటువంటి మత్తు పదార్థాల జోలికి మీరు వెళ్లకుండా మంచి ఆరోగ్యవంతులుగా జీవించాలని, మంచిగా చదువుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.